మన ఫోన్కి ఏదైనా కాల్ వచ్చినప్పుడు ఆటోమేటిక్గా మన కాలర్తో మాట్లాడేటప్పుడు కొన్ని ఇంపార్టెంట్ విషయాలను నోట్ చేసుకోవాల్సిన అవసరం ఉంటూ ఉంటుంది. సో అలాంటప్పుడు చాలామంది ఫోన్లో మాట్లాడుతూ పక్కన పెన్ను పేపరు రెడీగా పెట్టుకుంటూ ఉంటారు. అలా కాకుండా మన ఫోన్ లైన్లో ఉండగానే వాళ్ళు చెప్పే ఇంపార్టెంట్ విషయాలు, అవి ఫోన్ నెంబర్స్ కావచ్చు లేదా వేరే ఏదైనా ఇంపార్టెంట్ విషయాలైనా కానీ మనం నోట్ చేసుకోవటానికి ఒక అప్లికేషన్ అనేది ఆండ్రాయిడ్ అప్లికేషన్ అందుబాటులో ఉంది. సో అది ఎప్పటికప్పుడు హ్యాండీగా ఉంటుంది. ఇంపార్టెంట్ నోట్స్ని ఏ కాంటాక్ట్కి సంబంధించిన ఆ కాంటాక్ట్ ఇంపార్టెంట్ నోట్స్ని మనం ఇమీడియట్గా నోట్ చేసుకోవచ్చు. అది ఎలా పనిచేస్తుంది ఇప్పుడు మనం ప్రాక్టికల్గా చూద్దాం. మనకి ఏదైనా ఫోన్ కాల్స్ వచ్చినప్పుడు కాల్స్కు సంబంధించిన ఇన్ఫర్మేషన్ స్టోర్ చేసుకోవడానికి ఫ్లోట్ నోట్ అని చెప్పేసి ఒక ఆండ్రాయిడ్ అప్లికేషన్ మనకి ప్లే స్టోర్లో అవైలబుల్ అవుతుంది. సో మనం దీన్ని ఇన్స్టాల్ చేసుకున్న తర్వాత ఇక నుంచి ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేను వేరే ఫోన్ నుంచి ఒక కాల్ చేయబోతూ ఉన్నాను. వన్స్ మనం కాల్ అనే దాన్ని ప్రెస్ చేసిన తర్వాత ఫర్ ఎగ్జాంపుల్ నేను కాల్ అనేది ఐఫోన్ నుంచి చేస్తూ ఉన్నాను. కాల్ చేసేటప్పుడు ఎవరిలో మనకి రెండో ఫోన్లో వచ్చేటప్పటికి కాల్కు సంబంధించి నోటిఫికేషన్ వస్తూ ఉంది కదా. సో నోటిఫికేషన్ వచ్చినప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేను కాల్ అటెండ్ చేస్తున్నాను. అటెండ్ చేసిన తర్వాత ఇక్కడ చూడండి, మనకి శ్రీధర్ అని చెప్పేసి అని ఏదైతే కాంటాక్ట్ ఉందో ఆ కాంటాక్ట్కు సంబంధించి ఒక నోట్స్ అనేది ఎంటర్ చేయడానికి వీలుగా ఒక పాపప్ అనేది ఓపెన్ అయ్యి ఉంది. సో ఇప్పుడు దాన్ని ట్యాప్ చేస్తున్నామంటే కనుక ఆటోమేటిక్గా ఒక పక్క కాల్ కంటిన్యూ అవుతూనే ఉంటుంది. ఇక్కడ for example hi how are you అని చెప్పేసి నేను ఒక నోట్స్ని యాడ్ చేయడం జరిగింది. ఈ పైనే సేవ్ అనే బటన్ ఉంటుంది. సో సేవ్ అనే బటన్ ప్రెస్ చేస్తే కనుక ఆ నోట్స్ అనేది అక్కడ సేవ్ అయిపోతుంది. ఇక్కడ చూడండి, మనకి ఆ నోట్స్ అనేది సేవ్ అవటాన్ని మీరు ప్రాక్టికల్గా చూడొచ్చు. సో ఇలా మనం కాల్లో ఉన్నప్పుడు ఇలా నోట్స్ని స్టోర్ చేసుకోవడానికి ఈ ఫ్లోట్ నోట్ అనే అప్లికేషన్ యూస్ఫుల్గా ఉంటుంది.
Thank you very much for watching this video. ఈ వీడియో కన్నా మీ నచ్చితే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయగలరు. ఇలాంటి మరిన్ని టెక్నికల్ వీడియోస్ కోసం computer.co అనే సైట్ని విజిట్ చేయగలరు.